ఒక సినిమాని నిర్మించాలంటే ఒకరు లేదా అంతకంటే ఎక్కువ మంది నిర్మాతలు ఉండడం సహజం. కొన్ని సినిమాల్ని నాలుగైదు సంస్థలు కూడా కలిసి నిర్మిస్తాయి. కానీ ఒక హిందీ సినిమా నిర్మాణానికి 5 లక్షల మంది భాగస్వామ్యం వహించారంటే మీరు నమ్ముతారా? ఇది నిజం. ఆ సినిమా పేరు మందన్. గిరీష్ కార్నాడ్, నసీరుద్దీన్ షా, అమీష్ పురి, స్మితా పాటిల్ తదితరులు ఈ సినిమాలో కీలక పాత్రలు పోషించారు. 1976 సంవత్సరంలో ఈ సినిమా విడుదలైంది. దేశంలో పాల ఉత్పత్తిని పెంచడంలో విశేష కృషి చేసిన శ్వేత విప్లవ పితామహుడిగా పేరు తెచ్చుకున్న వర్గీస్ కురియన్ జీవిత కథ నేపథ్యంలో శ్యామ్ బెనగల్ ఈ సినిమాను తెరకెక్కించారు. వర్గీస్ వచ్చిన తర్వాతే గుజరాత్ పాడి రైతుల జీవితాలు బాగుపడ్డాయి. వారి జీవితాలు ఆయన వెలుగు నింపారు. వర్గీస్ జీవిత కథ ఆధారంగా నిర్మిస్తున్న సినిమా కావడంతో దానికి రైతులు భాగస్వామ్యం వహించడం సముచితమని భావించారు శ్యామ్ బెనగల్. ఆయన ఆలోచనకి Gujarat cooperative milk marketing federation limited ముందుకొచ్చింది. ఈ సంస్థలో భాగస్వాములైన 5 లక్షల మంది రైతులు 2 రూపాయల చొప్పున అందించారు. ఇంత ఎక్కువ మంది కలిసి నిర్మించిన తొలి క్రౌడ్ ఫండింగ్ మూవీగా ప్రపంచ రికార్డు సృష్టించింది మందన్ సినిమా. అలాగే మన దేశంలో నిర్మించిన తొలి క్రౌడ్ ఫండింగ్ మూవీ కూడా ఇదే. ఈ సినిమాకి ఘన విజయం చేకూర్చాలని రైతులు ఎద్దుల బండలపై వేలాదిగా థియేటర్కు తరలివచ్చారు. అప్పట్లో ఈ సినిమా పెద్ద చర్చాంశమైంది. ఈ సినిమా కథ విషయానికి వస్తే గుజరాత్లోని ఖేడా జిల్లా పేద రైతులు సమిష్టిగా ఒక సంఘం ఏర్పాటు చేసుకోవాలనుకుంటారు. త్రిభువన్ దాస్ పటేల్ వంటి నాయకుల ఆధ్వర్యంలో ఖైరా జిల్లా సహకార పాల ఉత్పత్తిదారు సంఘం ఏర్పడుతుంది. గుజరాత్లోని ప్రతి జిల్లాలో ఇలాంటి సంఘాలు ఏర్పాటు చేశారు. ఈ సంఘాల వల్లే 1946 సంవత్సరంలో గుజరాత్లోని ఆనంద్లో పాల సహకార సంస్థ అమూల్ ఏర్పాటు చేయడం జరిగింది. చివరికి 1970 సంవత్సరంలో నేషన్ వైడ్ మిల్క్ గ్రిడ్ని సృష్టించడం ద్వారా భారతదేశంలో శ్వేత విప్లవం ప్రారంభమైంది. ఈ నేపథ్యంలోనే మందన్ సినిమా రూపొందించారు. 1977 సంవత్సరంలో ఉత్తమ హిందీ సినిమాగా మందన్ సినిమా జాతీయ అవార్డు గెలుచుకుంది. అలాగే విజయ్ టెండూల్కర్ ఉత్తమ స్క్రీన్ ప్లే రైటర్గా జాతీయ అవార్డు అందుకున్నారు. అలాగే 1976 సంవత్సరంలో ఉత్తమ విదేశీ సినిమా విభాగంలో ఈ సినిమాని ఆస్కార్ అవార్డుకు పంపించారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.